హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా 10 మినిట్స్లోనే మరమరాలతో క్రంచీగా చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు 10 నిమిషాల్లోనే చాలా ఈజీగా ఈ మరమరాలతో చిక్కీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ చిక్కీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో 3 కప్పుల మరమరాల్ని యాడ్ చేసుకోవాలి. మరమరాలు ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 3 to 4 minutes మరమరాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మరమరాలు ఇలా క్రిస్పీగా ఉంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న మరమరాలను వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 10 బాదం పప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలను కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే చిక్కీ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలో 1 కప్పు తరిగిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్ తక్కువ కావాలనుకుంటే 3/4 కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనే ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ప్యాన్లో యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని పాకం రానివ్వాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలండి. మీరు కలపకపోతే మధ్యలో పాకం వచ్చేస్తుంది, చుట్టూతా బెల్లం అలాగే ఉండిపోతుంది. చూడండి, ఒకసారి పాకం వచ్చిందేమో చెక్ చేద్దాము. ఏదైనా ప్లేట్లోకి ఇలా కొంచెం వాటర్ తీసుకొని దానిలో బెల్లం పాకం వేసి చూడండి. మీకు బెల్లం అనేది ఇలా అతుక్కోకుండా ఉండలాగా రావాలండి. చూడండి, ఇక్కడైతే ఇంకొంచెం సాగుతుంది. మెత్తటి ఉండ పాకం వచ్చింది కదా. ఇంకొక 3-4 మినిట్స్ ఇది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి, అలాగే చిటికెడు వంట సోడా లేదా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకోవటం వల్ల మనం చిక్కీ తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఉంటుంది, అలాగే చాలా క్రిస్పీగా వస్తుంది. మనం బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత పాకం అనేది ఇలా పొంగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. చూడండి, ఇలా పాకాన్ని వాటర్లో వేసుకున్న తర్వాత మీకు అతుక్కోకుండా ఇలా ఈజీగా ఉండలాగా వచ్చేస్తుంది. మీరు ప్లేట్కి వేసుకుంటున్నప్పుడు టంగ్ టంగ్ అని బాగా సౌండ్ రావాలి. పాకం ఒక్కటి మనం జాగ్రత్తగా తీసుకోవాలండి. కొంచెం ముందు తీస్తే మీకు చిక్కీ సాగినట్టు అవుతుంది, కొంచెం లేటుగా తీస్తే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇప్పుడు పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బెల్లం పాకం అంతా ఇలా మరమరాలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీరు మరమరాలు ఉండలు కావాలంటే కొంచెం చల్లారగానే వెంటనే ఉండలుగా చేసుకోవాలి. అలా కాకుండా మరమరాలు చిక్కీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఏదైనా ప్లేట్కి ఇలా గీ అప్లై చేసుకొని దీనిలోకి మనం పాకం పట్టుకున్న మరమరాలని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే ఏదైనా ఒక బౌల్కి కానీ బాక్స్కి కానీ కొంచెం అడుగుని ఇలా గీ అప్లై చేసుకొని ఈవెన్గా మరమరాలని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చాలా ఫాస్ట్గా చేసేసుకోవాలండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఈ స్వీట్ మనము చాలా ఈజీగా 15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ పాకం ఒక్కటి మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత నైఫ్తో మీకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. పిల్లల snack బాక్స్లోకైనా లేదా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇలా 15 నిమిషాల్లో మనము మరమరాలతో ఇలా చిక్కీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీ అండ్ క్రంచీ మరమరాల చిక్కీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.